నమస్తే సుదర్శన్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే.
ఏంటి విద్య అంటే వ్యవసాయం ఒక ప్రళయం లాగా, ఒక తుఫాను లాగా డిగ్రీలనే ఒకటి రెండు చేస్తే భయపడిపోయే ఈ రోజులలో రెండు వందల పదిహేడు డిగ్రీలు పూర్తి చేయడం అంటే, డిగ్రీలు అనగానే ప్రేక్షకులు అనుకోవచ్చు ఏదో ఇప్పుడు ఎండలు కాస్తా ఉన్నాయి ఈ డిగ్రీలు అనుకుంటారేమో, కానీ రెండు వందల పదిహేడు చదువుకున్నటువంటి కోర్సులను పూర్తి చేసినటువంటి ఘనత ఎట్లా సాధించగలిగారు?
కోర్సెస్ సార్.
ఆ వైపు పోవాలని ఎందుకు అనిపించింది మీకు? ఆ పట్టుదల ఎందుకు వచ్చింది?
ఎందుకంటే దీనికి ముఖ్య కారణము మా అమ్మ సరస్వతమ్మ సార్. ఎందుకంటే ఆమె చిన్నప్పటి నుంచి మాట చెప్తుండేది, విద్య అంటే మేము భూదేవిని నమ్మినోడు లక్ష్యం సరస్వదేవిని నమ్మినోడు ఎప్పుడు చెడడు అని. అంటే భూదేవిని నమ్మినోడు ఈ రోజు కాకపోతే ఇంకో రోజన్నా బాగుపడతాడు అనేది ఉండింది. నెక్స్ట్ చదువు నమ్మినోడు ఎప్పటికైనా బాగుంటాడు అనే దానికి ఆమె చిన్నప్పుడు నాకు చెప్తుండేది, చదువు అనేది చదవల్ల నన్ను ఒక ప్రపంచంలో ఒక ప్రత్యేక వ్యక్తిగా చదువులో చూడాలని ఆమె కోరిక సార్. అది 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 వాళ్ళ తరాల నుంచి అట్లే వస్తుంది. మా తాత కూడా మా మదర్ మా అమ్మకు సరస్వతమ్మ అని పేరు పెట్టాను కూడా సరస్వతి అనేది మా వంశంలో బాగా ఉండాలని చెప్పుకున్నారు. అదేవిధంగా మా నాయన ఎం రామచంద్రారెడ్డి ఆయన కూడా మిలిటరీలో క్యాప్టెన్గా పనిచేసినాడు. ఆయన సిక్స్టీన్ వార్ మెడల్స్ సంపాదించాడు. ఆయన కూడా మద్రాస్ యూనివర్సిటీలో ఎంఏ గోల్డ్ మెడలిస్ట్. ఆయన కూడా ఆయన కూడా మంచి విద్యావేత్తే. ఆ రకంగా మంచి విద్యావేత్త అన్న ఉద్దేశంతోనే ఆయనకు పెద్దగా ఆర్థిక స్తోమత లేకపోయినప్పుడు కూడా మా మదర్ని మా తాత ఇచ్చి పెళ్లి చేసినాడు. కారణం ఏమంటే మా వ్యవస్థలో, మా కుటుంబ వ్యవస్థలో విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం సార్. ఎందుకంటే విద్య అనేది ఉండడం వల్ల మనం ఏ విషయంలో అయినా ముందుకు పోవాలన్నా, ఏ విషయాన్ని సాధించాలన్నా విద్య అనేది ఉంటే ఆటోమేటిక్గా మనము ఏ ఏ విషయాన్ని సాధించవచ్చు అనే ఒక దృఢ సంకల్పం మా మదర్ మా అంటే మా అమ్మ మాకు తెలియజేసింది. అదే దీంతోనే నేను నెంబర్ ఆఫ్ కోర్సెస్ చేయాలన్న ఉద్దేశంతో నేను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ అనంతపురం జేఎన్టీయూలో కంప్లీట్ చేసిన, మరి ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుంటా, దాంతోపాటు ప్యారల్గా బీఏ, బీకామ్, బీఎస్సీ కూడా కంప్లీట్ చేసుకొని ఫోర్ ఇయర్స్లోనే ఫోర్ మా డిగ్రీస్ చేసినాం. అంటే బీటెక్, బీఏ, బీకామ్, బీఎస్సీ ఇవన్నీ బేసిక్ కోర్సెస్ కంప్లీట్ చేస్తేనే కదా మాస్టర్ డిగ్రీ చేయాలనే ఉద్దేశంతో ఆ పీరియడ్లోనే అంటే nineteen seventy nine to eighty three ఈ ఫోర్ ఇయర్స్లోనే బీటెక్ రెగ్యులర్ చేస్తూ బీఏ, బీకామ్, బీఎస్సీ కూడా ప్యారలల్గా కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాను. ఎందుకంటే మా అమ్మ ఆశయం సాధించ మా చే ఆమెకు పుట్టింది ఆమె నన్ను అడిగిన ప్రశ్న ఒక కోరిక కోరింది ఒకటే, నువ్వు మంచి విద్యావేత్త కావాలప్ప, అది నేను చూడాలని. దానికోసమే ఆమె కోరికని మా
ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు సుదర్శన్ గారు, ఏంది కొడుకు చదువుకోవాలి, పైకి రావాలి అని. కానీ ఒక డిగ్రీ, రెండు డిగ్రీలు, మూడు డిగ్రీలు చేస్తారు. కానీ మీ అమ్మగారికి ఏమైనా మాట ఇచ్చారా?
అంటే ప్రతి మాట అట్లనే కాదు సార్, మా మదర్ ఉద్దేశంలో మా అమ్మ ఆశయం చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే బాగా చదువునైనా నువ్వు బాగుపడతావు అని చెప్తారు. మా అమ్మ ఆశయం ఏమంటే నా కొడుకు బాగా చదివితే దాన్ని చూసి నలుగురు బాగా చదవడానికి ముందుకు పోతారన్న ఆశయంతో నువ్వు ఒక బెంచ్ మార్క్ లాగా నువ్వు ఒక ఇదిగా ఉండాలనే ఉద్దేశంతో నువ్వు బాగా చదవాలా. ఎందుకు చదవాలంటే ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైనది విద్య సార్. ఏ పనైనా చేసేయడానికి చేయొచ్చు, సులభంగా చేయొచ్చు, లేకపోతే ఇంకో రకంగా చేయొచ్చు, ఇంకో రకం ప్రత్యామ్నాయాలు ఉంటాయి. చదువు అనేది మాత్రం ఒకే పాయింట్ ఆఫ్ వ్యూలో పోవాలా, చదవాలా, చదవాలన్నప్పుడు కష్టపడాలా. దాంతోపాటు శారీరకంగా అంటే ఫిజికల్గాను శ్రమ ఉంటుంది, మెంటల్గాను ఉంటుంది. ఆ అంత కష్టపడేది చదువు.
ఎంత సమయం పట్టింది మీకు రెండు వందల పదిహేడు డిగ్రీలు పూర్తి చేయడానికి?
రెండు వందల పదిహేడు డిగ్రీలు చేయడానికంటే నా మొత్తం నాకు ఇప్పుడు సిక్స్టీ టూ ఇయర్స్లో నేను ఒక థర్టీ ఇయర్స్ చేసి ఉంటారు సార్ కష్టపడి. అంటే ఫస్ట్ ప్రిలిమినరీ అంటే ప్రైమరీ కోర్సెస్ అవన్నీ కాకోకుండా టూ థౌజండ్ నైన్ నుంచి మాస్టర్ డిగ్రీస్ చేస్తూ వచ్చాను.
ఇన్ని డిగ్రీలు పూర్తి చేయడానికి ఎట్లా అసలు సమన్వయం ఎలా చేసుకున్నారు? ఓ దరిదాపు నాలుగు రాష్ట్రాల్లో పూర్తి చేశారంటున్నారు, ఎలా పోయి వెళ్ళారు, ఏంటి పరిస్థితి?
అన్నిటికీ అంటే ఇక్కడ ఫస్ట్ సార్ ఇక్కడ అనేదానికి ముఖ్యంగా ఈ చదవాలంటే క్యాష్ ఉండాలా, నాలెడ్జ్ ఉండాలి. క్యాష్ అంటే మనం ప్రతిదానికి డబ్బు కట్టాలి, మనకి ఎవరే ప్రత్యామ్నాయం ఏం లేరు, డబ్బు కట్టాలి. క్యాష్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఫీజు కడితేనే వాళ్ళు మనకు చేర్చుకుని నేను బాగా చదువుతాను, నేను మంచి మార్కులు తీసుకొని వస్తానంటే కూడా మనకు రీఎంబర్స్మెంట్ స్కీములు లేవు, ఏం లేవు. మాకు వరకు మా ఫీజే నేను అంటే నేను క్యాష్ని సమకూర్చుకోవాలి. క్యాష్ని సమకూర్చుకోవాలంటే నేను మిగిలిన సమయాలు అంతా కూడా ట్యూషన్ చెప్పుకోవడము, అవి చేసుకోవడం, ఇవి చేసుకోవడం. ఆ తర్వాత లీజరు ఉండాలి సార్. ఎందుకంటే నేను ఏడో చోట ఉద్యోగంలో నాకు అంత చదువు, నేను ఉద్యోగ చోట ఒక చోట స్ట్రక్ అయిపోతే నాకు లీవ్ ఇవ్వమంటే ఇవ్వరు. కాబట్టి ఆ లీవ్ అనేది లీజర్ అనేది నాకు ఉండాలా. ఆ లీజర్ ఎలా అంటే లీజర్ అనేది ఉండాలి. ఆ లీజర్ ఉండాలంటే నేను యా దాంట్లో ఎక్కడ ఏ జాబ్లోకి పోయి పర్మనెంట్గా స్ట్రక్ కావడానికి
మీరు మీకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, మీకు జాబ్ రాలేదా?
జాబ్ వస్తుంది సార్, ఏడైనా వస్తుంది. ఎందుకంటే నాలెడ్జ్, నా నాలెడ్జ్కి జాబ్ అన్నీ వస్తుంది. కానీ నేను పోయి ఒక జాబ్కి అనేది ఇంతకుముందు నేను అసిస్టెంట్ ఇంజనీర్గా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్గా పంచాయతీరాజ్ వృత్తిలో పనిచేస్తాను. కానీ అక్కడే కానీ నేను మరి నాకు లీజర్ అనేది దొరకదు సార్. ఎందుకంటే నేను ఏమున్నా ఏ ఒక లీవ్ పెట్టాలన్నా ఏదన్నా పై ఆఫీసర్లు పెట్టాలా, కంటిన్యూషన్గా నేను ఒక సంవత్సరంలో దాదాపు ఒక నూరు కోర్సులు రాయాలా, నూరు సబ్జెక్ట్స్ చదవాలా, నూరు నూరు ఎగ్జామ్లు పోయి రాయాలా, నూరు సంవత్సరాన్ని నూరు లీవులు ఇమ్మంటే ఎవరు ఇవ్వరు. అంటే లీజర్ అనేది నాకు దొరకదు. కాబట్టి లీజర్ అనేది ఉంటేనే మనం ఇన్ని కోర్సులు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే నెంబర్
ఇన్ని కోర్సులు పూర్తి చేయడానికి మీకు ఎంత డబ్బు ఖర్చు అయింది?
దాదాపు ఒక ఫార్టీ ల్యాక్స్ పైన ఉంటుంది సార్.
ఇంత ఇంత బేరేజ్ అయిందా?
ఇంత వేరేది ఫార్టీ ల్యాక్స్ అనేది పెద్ద అమౌంటే నాకు ఉన్న, ఎందుకంటే మాకున్న ఎకనామికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే అది పెద్ద అమౌంటే. దాంతో లైఫ్ని ఎంజాయ్ చేసుకోవడానికి ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. కానీ మా మా మదర్ కానీ నాకు కానీ మా అక్క, మా సిస్టర్ అని ఆమె ఉంది, ఆమె సుగుణవతి అంటాం, ఆమె కూడా నన్ను బాగా పుషప్ చేస్తూ ప్రతి ఒక్క దీనికి చేస్తూ, నాకు నా భార్య కళావతి అని ఉంది, ఈమె కూడా బాగా నాకు అన్నిటి రకాలు సహకరిస్తూ నన్ను అంటూ వాళ్ళు నలుగురు నాలుగు పళ్ళకి మొదలాగా వాళ్ళు మోసుకుంటూ నన్ను తీసుకొని పోయినారు సార్. అంటే ఏమర్థం, ప్రతి ఒక్కరు నన్ను వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. నువ్వు చేసే తీరాల మన కుటుంబ వ్యవస్థలు కానీ నువ్వు అనే వ్యక్తి ప్రపంచానికి తెలియక తెలియ తెలియాల, ఓహో ఇన్ని కోర్సులు చేసినాడు అన్న వాళ్ళ యొక్క ప్రోత్సాహం ప్రోత్సాహంతో మా
ఎన్ని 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 సమయం ఒక డిగ్రీ చేయాలంటే, ఒక సబ్జెక్ట్ చదవాలంటే గంట రెండు గంటలు పడుతుంది. ఇలాంటి డిగ్రీ మల్టిపుల్ డిగ్రీస్ పూర్తి చేయడానికి మీకు ఈ సమయాన్ని ఎట్లా మీరు సమయం ఎట్లా కేటాయించారు?
చేస్తున్నాను సార్. అంటే నేను ప్రతి సంవత్సరం నేను ప్రతి సం అంటే నేను నిర్ణీత టైంలో ఫలానా దీన్ని చేయాలన్నప్పుడు మేము ఉంటాం, కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి సార్. నేను ఎందుకంటే ఫస్ట్ స్టేజ్లో నేను ఎక్కువగా ఎంఎస్సీలు ఎక్కువ చేసినాను సార్. ఎందుకంటే ఎంఎస్సీలు చేయడానికి కారణం ఏమంటే సైన్స్ గ్రూప్స్ అవి అవి pure sciences, applied sciences, general sciences, computer sciences, behaviour sciences, medical sciences, library sciences అని సెవెన్ గ్రూప్స్ ఆఫ్ ఉంటాయి సార్. దానిలో దాదాపుగా ఒక సిక్స్టీ వరకు ఉండొచ్చు. నేను దాదాపుగా అన్ని అంటే దాదాపుగా నాకు అందుబాటులో ఉండే ప్రత్యేక ఫిఫ్టీ త్రీ ఎంఎస్సీలు కంప్లీట్ చేసిన. అట్లా ఫిఫ్టీ త్రీ ఎంఎస్సీలు ఈ వయసు సిక్స్టీ టూ ఇయర్స్ అప్పుడు చేయాలంటే కొంచెం కష్టం. ఎందుకంటే అక్కడ పోయి ప్రాక్టికల్స్ అన్ని చూడాలా, ప్రాక్టికల్స్ పోవాలా, అవి చేయాలా, రికార్డ్స్ రాయాలని. అందుకే నా ఫస్ట్ వయసు అప్పుడు ఎక్కువగా సైన్స్కే ఎక్కువ ప్రాధాన్యత. సైన్స్
మీరు ఇంతకుముందు చెప్పినటువంటి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పారు రికార్డు సృష్టించాలని అనే ఒక లక్ష్యం ఉంటుందని, రికార్డు కోసం చేశారా?
ఆ లక్ష్యం రికార్డు కోసం అని కాదు, ఫస్ట్ మా అమ్మ సంతోషం కోసమే చేశాను సార్. ఆమె ఆశయం అనేది ఉంది, ఆమెకు వేరు, ఆమె ఆమె నాకు జన్మనిచ్చింది, ఆమె కోరిక నన్ను ఒకటి కోరింది. ఆమె కూడా ఏమి నన్ను హోదాలో చూడాలనే కానీ ఆమె స్వార్థం ఆడేం లేదు, నన్ను మంచి స్థాయిలో చూడాలా అని, అది నలుగురు అప్రిషియేట్ చేయాలనే ఆమె కోరికలో నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకోసమని ఆమె ఆశయం నెరవేర్చినట్లా ఉంటుంది, నా పుట్టుక సార్థకత ఉంటుంది. లక్ష్మీపుత్రుడు అనిపించుకోవాలని సార్, సరే సరే సరస్వతిపుత్రుడు అనిపించుకోవాలని, మా అమ్మ పేరు సరస్వం కాబట్టి సరస్వతిపుత్రుడు. ఇప్పుడు కూడా చాలా మంది సరస్వతి సరస్వతిపుత్రుడు అంటారు. మన శృంగేరి మఠాధిపతులు ఆదిశంకరాచార్య గురువు ఉండే కదా సార్, వాళ్ళు వచ్చి నాకు సరస్వతి పుత్రుడు ప్రధాన బిరుదు ప్రదానం కూడా చేసిపోయినారు సార్. అంటే ఏమి ఆ రకంగా సర ఏమి మన సరస్వతి పుత్రుడు అనే అనిపించుకోవాలా, మా అమ్మకు నిజమైన పుత్రుడు అనిపించుకున్నాను, అది నాకు చాలా సంతోషం. అట్లా ఒక్క డిగ్రీ చేయాలా, రెండు డిగ్రీలు, మూడు డిగ్రీలు, డబుల్ డిగ్రీ చేయాలని ఆమె కోరికని అట్లా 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 చేసుకుని నూరు డిగ్రీలు చేయాలా అనే సిచ్యువేషన్కి వచ్చి నూరు డిగ్రీలు కంప్లీట్ చేసినాం. అట్లే సెంచరీ, డబుల్ సెంచరీ. ఇప్పుడు కూడా గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే double century a journey of two hundred degrees అంటే doctor Kala Sudarshan Reddy journey of education life long process అని ఒక బుక్ వస్తుంది సార్. నా గురించి పబ్లిష్ కూడా అయ్యింది.
ఎవరు రాశారు అది?
కేబి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి, అతను కూడా నాతో పాటు స్టూడెంటే. ఆయన కూడా ఆయన చిత్తూరు జిల్లా నేటివ్ ప్లేస్. ఆయన
ఈ ఇంత స్ట్రగుల్లో మీకు ఎక్కడైనా సరే సమస్యలు వచ్చినప్పుడు కావచ్చు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కావచ్చు, ఎవరైనా ఆదుకున్నారా? అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు.
ఎవరు ఎవరు ఆదుకోలేదు సార్. ఫైనాన్షియల్గా ఎవరు ఆదుకోలేదు. ఫైనాన్షియల్గా ఏమిటికి అవసరం నీకు అనే సమస్య ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక సమస్యలు అనేది అందరికీ ఉంటాయి. ఆర్థిక సమస్య అనేది ఒకటి ఉంటే కుటుంబం నడిస్తే చాలు ఆర్థిక సమస్యలు తీరుతాయి అనుకుంటారే కానీ ఇటువంటి దానికి ఆర్థికంగా డబ్బు పెట్ట పెట్టాలా అనే వాళ్ళలో ఒక భార్య ఒప్పుకోదు, ఒక అక్క ఒప్పుకోదు, ఒక తల్లి ఒప్పుకోదు. కానీ మా తల్లే నన్ను ప్రోత్సహించింది, మా అక్కే నాకు సుగుణవతి అని ఆమె నాకు ప్రోత్సహి ఆమె సపోర్ట్ ఇచ్చింది. ముఖ్యంగా మా బావగారు రామకృష్ణారెడ్డి అని ఆయన పూర్తి సహకారం ఇస్తూ ప్రతి దానికి ప్రోత్సహించి, అంటే కుటుంబ సభ్యులు నా కొడుకు ఎక్కడ
ఒక ఒక స్వార్థం ఉంటుంది, ఎవరికైనా ఒక స్వార్థం ఉంటుంది. ఏంటి, నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య. మీరు బయటకు వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ పర్పస్ మీద వచ్చినప్పుడు వేరే రాష్ట్రాలకు రాష్ట్రాలు తిరిగినప్పుడు దగ్గర వారం పట్టవచ్చు, పది రోజులు పట్టవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ డబ్బులు పెట్టడం కావచ్చు, ఖర్చు కావచ్చు.
డబ్బు అనేది చాలా
ఆ టైంలో మీ భార్య భార్య విధానం ఎలా ఉండేది? మీ భార్య ప్రోత్సాహం ఎలా ఉండేది?
అదే భార్య అనే వాళ్ళు ఎవరైనా కానీ తను మాకు కొడుకు శ్రీనివాస్ రెడ్డి అని ఉన్నాడు, కళా శ్రీనివాస్ రెడ్డి అని. అట్లా ఆ వ్యక్తిత్వంలో మా కొడుకైనా బాగా ఏదైనా ప్రాపర్టీ ఏర్పాటు, ఈ డబ్బులన్నీ ఇప్పుడు దగ్గర నలభై ఐదు లక్షలు ఖర్చు అయింది. నలభై ఐదు లక్షలు ఉంటే మంచి ఇల్లు కొనుక్కోవచ్చు, మంచి ప్లాట్ కొనుక్కోవచ్చు, మంచి కారు కొనుక్కో, మంచి ఎంజాయ్ చేయొచ్చు అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు మామూలుగా ఏ భార్య అయినా. కానీ ఆమె అట్లా ఆలోచించలేదు. అమ్మ అమ్మ కోరిక అంటున్నారు, ఆమె కోరిక నెరవేర్చాలని మా అమ్మ నాకు నూరు శాతం నాకు ప్రోత్సాహం ఇచ్చింది అనేది ఎంత నిజమో, నా భార్య వెయ్యి శాతం ప్రోత్సాహం అనేది, థౌజండ్ టైమ్స్ ప్రోత్సాహం ఇచ్చింది అనేది మాత్రం నిజం సార్.
మీ మీ చేతుల మీద చూస్తున్నాను ఇంటర్వ్యూలో, మీ చేతుల మీద ఏదో టాటూస్ ఉన్నాయి, ఏంటవి?
టాకస్ కళ అని ఆమె పేరే సార్. ఆమె మా కుటుంబానికి రాజు రాజు ఉన్నట్లు కింగ్ కళ అని. అంటే మా కుటుంబ వ్యవస్థ ఈరోజు ఇంత బాగా, అంటే నేను ఇంత అభివృద్ధి అంటే కళ the creator అని చెప్తాను సార్. ఎందుకంటే సృష్టికర్త అంటే ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ని ఒక సృష్టించింది అంటే ఆమె ప్రోత్సాహం లేకపోతే నేను ఇంతవరకు చేయలేను సార్. ఏం ఆమె నాకు సహాయం చేసింది, ఆమె నైన్త్ క్లాసే చదివింది, ఆమె ఎడ్యుకేషన్ పరంగా నాకేమో ఏదో రకాలైన సూచనలు ఇస్తుంది అని కాదు.
మా ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు, లేకపోతే తల్లిదండ్రుల టాటూ వేయించుకుంటారు, రకరకాల డిజైన్స్ వేయించుకుంటారు. మీరేంది విచిత్రంగా భార్య వేయించుకున్నారు?
భార్య ఎందుకు వేసుకున్నానంటే ఆమె మల్టీ టాలెంటెడ్ ఉన్నాడు సార్. ఏమంటే నా నాకు ప్రోత్సాహం ఇచ్చింది ఈ రకం చదువులో. మా అమ్మకు ఆమెకు ఇట్లా నాకు ఈరోజు పెరాలసిస్ అటాక్ అయింది సార్. అంటే three months back paralysis attack అయింది, జనవరి ఫోర్టీన్త్ అయింది సార్.
ఎప్పుడు?
అయినా కూడా నేను ఫిబ్రవరి ఫిఫ్త్ పోయి ఎగ్జామ్స్ రాయాలా అనుకున్నప్పుడు ఆమె నాకు ప్రోత్సాహం అంటే పోండి, మీరు ముందు ఎట్లున్నారు ఇప్పుడు కూడా అట్లే ఉండాలా, అప్పుడు పోగలిగినారు ఇప్పుడు పోండి అని నాకు ప్రో ఉత్సాహాన్ని ఇచ్చి పంపగలిగింది. అంటే నేను అదే దీంతోనే పోయినాను, ఎగ్జామ్స్ రాసినాను, కాళ్ళు పనిచేసినాయి, చేయి రాసినాను, అట్లే పనిచేసింది. నెక్స్ట్ మెదడు కూడా ఏమైనా తగ్గింటుందేమో ఈ పెరాలసిస్ అటాక్ అనుకున్నాను, లేదు బాగా త్రీ అవర్స్లో సిక్స్టీ పేపర్స్ రాసేసి ఆంధ్ర యూనివర్సిటీ చా అదే గుంటూరు అంటే ఫిబ్రవరి సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు రాసినాను. మళ్ళీ ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు విశాఖపట్నంలో మళ్ళీ ఇంకో కోర్సు ఉంటే, అంటే ఫస్ట్ కోర్స్ వచ్చి management of public enterprise, second course వచ్చి పొలిటికల్ థాట్స్ ఆఫ్ మానవేంద్రనాథ్ అంబేద్కర్ గాంధీ, అటువంటి క్లిష్టమైన సబ్జెక్టులు కూడా పోయి అక్కడ పోయి రాయగలిగినాను. అటాక్ అయిందంటే దీనికి కారణం ఏమంటే మా అమ్మ ఆశీర్వాదం అని చెప్తాను.